బోయపాటి శ్రీను బాలయ్య కాంబోలో వస్తున్న అఖండ టూ కృష్ణా జిల్లాలో షూటింగ్ జరుగుతుందనే వార్తలు వస్తున్నాయి. బోయపాటి శ్రీను కూడా అక్కడికి వెళ్ళారు. సో దీన్ని మనం ఎలా తీసుకోవచ్చు?
చూడండి, నందమూరి బాలకృష్ణ అలాగే బోయపాటి శ్రీను కాంబినేషన్ లో వస్తున్నటువంటి అఖండ టూ ఏదైతే ఉందో దాదాపు అటు దేశవ్యాప్తంగా కూడా ఒక పాన్ ఇండియా వైపుగా పాన్ ఇండియా పరంగా కూడా చూసినా కూడా ఇది పూర్తి స్థాయిలో కూడా ఒక నెంబర్ వన్ చిత్రంగా అయితే రూపుదిద్దుకునే అవకాశం కనిపిస్తోంది. ముఖ్యంగా ఈ సినిమాకు సంబంధించినంత వరకు లొకేషన్స్ విషయంలో అయితే నందమూరి బాలకృష్ణ కావచ్చు, అదేవిధంగా బోయపాటి శ్రీను కావచ్చు, ఇద్దరు కూడా రీసెర్చ్ చేసి అయితే ముందుకు వెళ్తున్నట్టు తెలుస్తుంది. ఇప్పటికే అటు అటు ప్రయాగరాజులో ఏదైతే మహాకుంభమేళలో ఆ లొకేషన్స్ లో అయితే షూటింగ్ తీసుకోవడం జరిగింది. ప్రస్తుతము కృష్ణా జిల్లాలో ఉన్నటువంటి వేదాద్రి వేదాద్రి పుణ్యక్షేత్రం పరిసర ప్రాంతాల్లో కృష్ణానది ఒడ్డున ఈ సినిమా షూటింగ్ నిర్వహించేందుకైతే పెద్ద ఎత్తున సన్నాహాలు చేస్తున్నట్టు తెలుస్తుంది. అందులో కూడా నందమూరి బాలకృష్ణకు కృష్ణా జిల్లాకు ఎంతో అవినాభావ సంబంధం ఉంది. ఎందుకంటే నందమూరి స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి పుట్టిన జిల్లా అది. అలాంటి జిల్లాలో అది కూడా ఆయన సొంత ఆయనకు ఫ్యాన్ ఫాలోయింగ్ కూడా చాలా ఎక్కువగా ఉంటుంది కృష్ణా జిల్లాలో, అదేవిధంగా గుంటూరు జిల్లాలో కావచ్చు. ఆ రెండు జిల్లాలో సంబంధించినటువంటి ఆ కృష్ణానది తీర ప్రాంతంలో ఈ షూటింగ్ జరుపుకోవడం అనేది పెద్ద ఎత్తున సెన్సేషన్ గా మారే అవకాశం ఉంది. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ సినిమా సినిమా ఇండస్ట్రీకి కూడా, ఆంధ్రప్రదేశ్ లో సినిమా ఇండస్ట్రీ తరలి రావడానికి కూడా మంచి లొకేషన్స్ లో భవిష్యత్తులో షూటింగ్లు నిర్వహించుకునేందుకు కూడా ఇది మార్గసూచి అయ్యే అవకాశం మనకి స్పష్టంగా కనిపిస్తుందని చెప్పవచ్చు.